అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ పూల్ మఖానీతో చాట్ చేసుకోబోతున్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ రెసిపీ అండి ఇది. వెయిట్ లాస్ చేసుకోవాలన్న వాళ్ళకి మంచి రెసిపీ అని చెప్పవచ్చు అండి ఇది. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ తినచ్చు. చాలా చాలా అంటే చాలా హెల్త్కి చాలా మంచిదండి. దీన్ని చూడండి, దీనికోసం మనం ఇలాగా పూల్ మఖానీ తీసుకున్నాము. పూల్ మఖానీ అంటే తామర గింజలు ఉంటాయి కదండి, ఆ గింజలతో చేసిన ఇలాగా తామర గింజలతో చేసినవి అనమాట. వీటిని పూల్ మఖానీ అని కూడా అంటారు. ఇప్పుడు వీటిని స్టవ్ వెలిగించుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకొని పల్లీలు అనేవి దూరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ చాట్లోకి పల్లీలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. గర్భిణీ స్త్రీలు కూడా ఇవి తింటూ ఉంటే చాలా మంచిదండి. చూడండి, వేగిన తర్వాత మనం బౌల్లోకి తీసుకున్నాము. ఇప్పుడు బటర్ వేసుకోవాలండి. కొద్దిగా బటర్ వేసుకుని ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారము, వేయించిన జీలకర్ర పొడి హాఫ్ టేబుల్ స్పూను, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఆ బటర్లో వేయించుకోవాలి. కారం, పసుపు, ఉప్పు అంతా వేయించుకొని ఇప్పుడు మనం పూల్ మఖానీ వేసుకోవాలండి. పూల్ మఖానీ వేసుకొని ఈ పూల్ మఖానీ అనేవి మెత్తగా ఉంటాయండి. ఫస్ట్ ఈ కొంచెం క్రిప్సీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా డైరెక్ట్ అయినా ఫ్రై చేసుకోవచ్చండి, లేదంటే మనం ఆయిల్లో వేయక ముందే మనం విడిగా రోస్ట్ చేసుకొని ముందర మఖానీని తర్వాత వేసుకోవచ్చండి. ఈ కారం పసుపులో నేను డైరెక్ట్ వేసేసాను. వేసుకొని ఇలాగా ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంట అనేది తగ్గించుకొని మనం క్రిప్సీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తొందరగానే క్రిప్సీ అయిపోతాయండి. ఇలా ఫ్రై చేసుకొని క్రిప్సీ అయిన తర్వాత వీటిని తీసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. మసాలా అంతా కోట్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకున్నాము. ఇలా డైరెక్ట్ అయినా తినేయవచ్చండి. దీంట్లో ఆనియన్స్ వేయకుండా డైరెక్ట్ అయినా తీసి ఒక కంటైనర్ డబ్బాలో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. ఇప్పుడు వేరే బౌల్ తీసుకున్న అందులో 2 మీడియం సైజు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని సీడ్లెస్ అంటే విత్తనాలు లేకుండా తీసేసి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం, half table spoon chaat masala, half table spoon salt, మనం వేయించుకున్న పల్లీలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, నిమ్మరసం వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం వేయించుకున్న మసాలాలతో పెట్టి వేయించుకున్న ఫుల్ మఖానీని వేసుకోవాలి. ఇందులో వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ మఖానీలన్నీ ఈక్వల్గా బాగా కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మా పిల్లలు అయితే చేసిన వెంటనే ఖాళీ చేసేసారండి. అంత టేస్టీగా ఉండి మళ్ళీ చేయమన్నారు. చాలా టేస్టీగా ఉన్నాయి, మళ్ళీ చేయమమ్మి అని అన్నారండి. అంత టేస్టీగా ఉన్నాయి, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు మిస్ కావద్దండి ఈ రెసిపీ అనేది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. హెల్దీ రెసిపీ అండి. పిల్లలకి చేసి పెట్టండి అండి. ఇంట్లో వాళ్ళందరూ సర్వ్ చేసుకోండి, తినండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. దీనిలో మనం స్వీట్ పూల్ మఖానీ, స్పైసీ పూల్ మఖానీ అన్ని తయారు చేసిన మన ఛానల్ వెళ్ళి చెక్ చేయండి. Please subscribe my channel.